Kakinada జిల్లా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఘటనపై కలెక్టర్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. జరిగిన ఘటనకు సంబంధించి ప్రత్యేక టీంను ఎంక్వైరీ చేయాలంటూ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. తుని పట్టణానికి సంబంధించి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మండలం టీ తిమ్మాపురం గ్రామంలో గర్భిణి ప్రసవ నిమిత్తం శుక్రవారం చేరిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అనంతరం ఒకరోజు తర్వాత కవల పిల్లలకు మగపిల్లలకు జన్మనిచ్చింది. తర్వాత రక్తస్రావం అయిన నేపథ్యంలో పట్టించుకోలేదు స్టాఫ్. ప్రధానంగా ఆసుపత్రిలో స్టాఫ్కు పలుమార్లు మధ్యాహ్నం రెండు గంటల నుంచి చెప్పినప్పటికీ కూడా అది అలాగే జరుగుతుంది, ఇబ్బంది లేదు అంటూ చెప్పుకొచ్చినట్లుగా బాధిత బంధువులు తెలియజేశారు. దీంతో సాయంత్రం ఏడు ఎనిమిది గంటల సమయంలో ఒక్కసారిగా పరిస్థితి తీవ్రంగా విషమంగా మారడం, అనంతరం నూట ఎనిమిది వాహనం ద్వారా పెద్ద ఆసుపత్రికి తరలించే ప్రయత్నం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సిబ్బంది చేశారు. అనంతరం అన్నవరం సమీపానికి వెళ్లగానే అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో తిరిగి మళ్ళా తుని ఆసుపత్రికి తీసుకురావడంతో ఎవరైతే గర్భిణి బాలింతుందో మృత్యువాత పడినట్లుగా బాధిత కుటుంబం తిమ్మాపురం గ్రామం ప్రజలు తెలియజేశారు. దీంతో పెద్ద ఎత్తున ఆసుపత్రికి చేరుకుని ఒక పక్క రక్తస్రావం అవుతుంది అని చెప్పినా పట్టించుకోపోవడం లేని కారణంగా బిడ్డ చనిపోయిందంటూ తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. దాదాపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రధాన రహదారిపై సైతం బైఠాయించారు. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా సిబ్బంది, ప్రధానంగా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నిర్లక్ష్యం వహిస్తున్న సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ వారు పేర్కొన్నారు. దీంతో స్పందించిన ప్రజాప్రతినిధులు సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అయినప్పటికీ వీడలేదు. దీంతో జిల్లా కలెక్టర్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. కాకినాడకి సంబంధించి ప్రత్యేక టీముని ఆదేశాలు జారీ చేశారు, ఎంక్వైరీ చేయాలని. ఈ నేపథ్యంలో తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి టీం చేరుకుంది, ఎంక్వైరీ ప్రారంభించింది. బాధితులు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
మాది తిమ్మాపురం గ్రామం అండి, తుని మండలం, కాకినాడ జిల్లా. మా తమ్ముడు గారి భార్యని గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ నిమిత్తం జాయిన్ చేసాం. అయితే ఆపరేషన్ అయ్యి ఆపరేషన్ అయ్యింది. అయితే ఆపరేషన్ అయ్యే టైంలో కూడా బ్లీడింగ్ బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు. అయితే బ్లడ్ కూడా ఆపరేషన్ అయిన వెంటనే ఎక్కించారు. ఎక్కించిన తర్వాత బ్లడ్ బ్లీడింగ్ కంట్రోల్ అవ్వలేదండి. ఆ విషయాన్ని మనం హాస్పిటల్ సిబ్బందికి చెప్పినా సరే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోవడానికి కారణం గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది అయ్యారండి. అయితే మనం అయితే ప్రమాద స్థాయికి చేరిన తర్వాత అమ్మాయి ఇంక చనిపోద్ది అన్న సమయంలో మన హాస్పిటల్ వారు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేశారండి. అప్పుడు దాకా కూడా పట్టించుకోకుండా ప్రమాద స్థాయికి వచ్చిన తర్వాత ఆ government has Kakinada government hospital prefer చేసి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి అంబులెన్స్ రప్పించి ఆ డ్యూటీలో ఉన్న నర్సునిచ్చి మన హైవే ఎక్క హైవే అంటే మన తుని దాటగానే కొంత దూరం కొంత దూరం ఒక ఐదు ఆరు కిలోమీటర్లు వెళ్ళేటప్పటికి అమ్మాయి అన్కాన్షియస్ అయిపోయిందండి. అయితే ప్రమాద స్థాయిలో ఉందని గుర్తించిన నర్సు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడంతో మళ్ళీ ఇదే తుని గవర్నమెంట్ హాస్పిటల్లో కాసేపు మన ఒక సినిమాలో ఠాగూర్ సినిమాలో ఏ విధంగా చేస్తారో ఆ విధంగా కొంచెం అలవాటు చేశారండి. అయితే అప్పటికే అమ్మాయి చనిపోయిందండి. దీని అంతటి కారణం కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది అండి. ఆపరేషన్ వికటించి ఆపరేషన్ వికటించడం అవ్వాలి, లేదంటే ఆ బ్లీడింగ్ కంట్రోల్ చేయలేకపోయారు వీళ్ళు. తర్వాత మనకి ఈ ఆపరేషన్ ఇక్కడ మనకి సక్సెస్ అవ్వదని ముందే చెప్పుకుంటే మనం కాకినాడ ఆపరేషన్ చేసిన తర్వాత తీసుకెళ్ళమన్నారు, కానీ ఆపరేషన్ చేయకముందే మాకు ప్రిపేర్ చేసి ఉంటే మేమే ప్రైవేట్ హాస్పిటల్లోనూ లేదా గవర్నమెంట్ హాస్పిటల్లోనూ కాకినాడ తీసుకెళ్ళాం, మేము ఏదో చేసుకుందామండి. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం అయితే గవర్నమెంట్ మన తుని గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది మొత్తం అండి, డాక్టర్స్ సిబ్బంది కలిపే చేశారండి అదంతా. ఈరోజు ఆ ఇద్దరు పిల్లలకి తల్లి లేకుండా పోయిందండి. అలాగే ఒక భ భర్తకి భార్య లేకుండా పోయింది. అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారండి ఈ హాస్పిటల్లో. ఉన్నత స్థాయి అధికారులు దీనిపై చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.